అక్కడక్కడ చాలా మంది మొన్న మొన్న టెట్ క్వాలిఫై అయిన మిత్రులు ఇట్లా ఉండొచ్చు, కానీ మీరు ఇట్లా ఆలోచన చేయలే. పది పదిహేను ఏళ్ళకెళ్ళి ఉద్యోగాలు లేక ఇంటికి ఒక ఇంటికి ముఖం చూపలేక హైదరాబాద్ లో, అశోక్ నగర్ లో, దిల్సుఖ్ నగర్ లో అనేక ప్రాంతాల్లో ఈరోజు జిల్లా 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 యొక్క హెడ్ క్వార్టర్ లో చాలా మంది నిరుద్యోగులు లైబ్రరీలో కూర్చున్న వాళ్ళు పదిహేను ఏళ్ళకెళ్ళి వాళ్ళ నిరీక్షణ కోసం ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే మీరు ఇట్లా ఆలోచన చేయలే. అక్కడక్కడ చిన్న చిన్న ఎందుకు కొత్తగా టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు కావచ్చు, మొన్న మొన్న డిగ్రీ డిగ్రీ కంప్లీట్ చేసుకొని కాంపిటీషన్ లెవెల్లో పోటీ పడుతున్న విద్య అభ్యర్థులు ఇలా కావచ్చు. నిన్న కాక మొన్న వచ్చిన నీకే అంతుంటే ఇరవై ఏళ్ళకెళ్ళి ముప్పై ఏళ్ళకెళ్ళి పదిహేను ఏళ్ళకెళ్ళి కష్టపడి లైబ్రరీలని ఈరోజు పు- పుస్తకాలపై యుద్ధం చేసే అభ్యర్థుల పరిస్థితులు మీరు ఆలోచించండి. అక్కడక్కడ చిల్లర కొడుకులు మాట్లాడుతున్నారు, యూట్యూబ్ లో మాట్లాడుతున్నారు, ఈ ఛానల్ వాళ్ళు మాట్లాడుతున్నారు. మీకేమైనా సిద్ధశుద్ధి ఉంటే మీరు యూట్యూబ్ లతోని టీవీ ఛానళ్లతోని లక్షల లక్షలు సంపాదించుకున్నారు, మీరు మాత్రం బ్రహ్మాండంగా బతుకుతున్నారు. ఈరోజు నిరుద్యోగులను ఎందుకు అడ్డు పెట్టుకుంటున్నారు? వాళ్ళు లైబ్రరీలో గొప్పగా చదువుకుంటున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, కాకతీయ కావచ్చు, పాలమూరు యూనివర్సిటీలో కానీ లైబ్రరీలో గొప్పగా చదువుకున్న ఆ యొక్క నిరుద్యోగులని ఎందుకు రెచ్చగొడుతున్నారు? నిరుద్యోగుల రెచ్చ రెచ్చిపోవడం వల్ల నష్టపోయేది మీరే. ఇరవై ఏళ్ళు నష్టపోయినాం, ఇంకా మాకు మాకేం ఇబ్బంది లేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, పోస్ట్ పోన్ చేయడం వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకు పోస్ట్ పోన్ చేస్తలేమంటే చాలా మంది ఏండ్లకెళ్ళి ఏండ్ల తరబడి చదివి చదివి వాళ్ళ యొక్క రక్తాన్ని చెమటని కారించిండ్రు, వాళ్ళకు ఓపిక లేదు, ప్రభుత్వం మీద ఒక విశ్వాసం.